డిసెంబర్ 8 నుంచి, అంటే ఈ రోజు నుంచి భారత్ ఫ్యూచర్ సిటీలో జరగబోయే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పూర్తిగా ఆర్థిక సదస్సు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాబోయే 20 ఏళ్లలో రాష్ట్ర ఆర్థిక వృద్ధి, అభివృద్ధి ప్రణాళికను ప్రతిబింబించే తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించింది. ఈ దార్శనిక పత్రం రూపకల్పనలో ఎంతోమంది నిపుణులు, సంస్థలు, నిష్ణాతులు తమ సహాయ సహకారాలు అందించారు. అందరికీ తెలంగాణ సమగ్రాభివృద్ధికి తమ వంతుగా ప్రభుత్వంతో కలిసి నడిచే ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు. తెలంగాణను దేశంలోనే ఒక ఉన్నత శిఖరాన నిలపాలన్న సంకల్పానికి తోడ్పాటును అందిస్తున్న పారిశ్రామిక వర్గాలు, పెట్టుబడిదారులకు స్వాగతం. సంకల్పం మంచిదైనప్పుడు తలపెట్టిన కార్యం విజయవంతమై ఫలితాలు దక్కుతాయని బలంగా విశ్వసించే ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ సదస్సులో భాగస్వాములు అవుతున్న ప్రతినిధులు అందించే సలహాలు, సూచనలతో లక్ష్యాలకు అనుగుణంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో. అంతకుముందు ఈ యొక్క సమ్మిట్ జరిగే ప్రాంతాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్వే ద్వారా పరిశీలించారు.